కైలాస పర్వతం సాక్షాత్తు ఆ శివపార్వతులు కొలువై ఉన్న పవిత్రమైన పర్వతంగా మన పురాణాలు చెబుతున్నాయి. ఎవరెస్ట్ కంటే తక్కువ ఎత్తులో ఉన్న ఈ పర్వతాన్ని ఇప్పటి వరకు ఎవరు ఎక్కలేకపోయారు, ఎక్కలేరు కూడా. కారణం అక్కడే ఉండే ఆ శివుడి మహిమలు అలాంటివి. కానీ ఆ శివుడితోనే ఆటలు ఆడాలనుకుంది పాకిస్తాన్. పాపం ఆ మహాదేవుడి శక్తి బహుశా వారికి తెలియదేమో, దెబ్బకి చావు అంచుల వరకు వెళ్ళొచ్చారు. మరి పాకిస్తాన్ కైలాస పర్వతంను ఎందుకు అటాక్ చేయాలనుకుంది? అక్కడ వారికి ఏం జరిగింది? నిజంగానే కైలాస పర్వతంపై అతీంద్రియ శక్తులు దాగి ఉన్నాయా? ఇప్పటికీ శివపార్వతుల జాడలున్నాయా? అసలు ఈ పర్వతంను రహస్య పర్వతమని ఎందుకంటారు అని మరెన్నో నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఆ శివభక్తులైతే వీడియోని లైక్ చేసి కామెంట్లో హరహర మహాదేవని టైప్ చేయండి. వీడియోలోకి వెళ్తే రావణుడు ఆత్మలింగాన్ని పొందే క్రమంలో ఆ పరమశివుడి దర్శనం కోసం తన 10 తలలను ఆహుతి ఇచ్చాడని, ఇక ఆ ఆహుతి ఇచ్చిన స్థలమే కైలాస పర్వతమని మన పురాణాలలో వింటూ వస్తున్నాం. ఇక హిందూ పురాణాల ప్రకారం దుష్టశక్తులను, బాధలను నశింపజేసే శివుడు కైలాస పర్వతం శిఖరాగ్రంలో తన భార్య పార్వతితో ఉంటూ అక్కడ నిరంతర ధ్యాన స్థితిలో ఉంటారు అని గట్టి నమ్మకం. ఇక ఈ కైలాస పర్వతం చైనా దేశంలోని టిబెట్ భూభాగంలో ఉంది. నిజానికి కొన్ని ఏళ్ల కిందట మనది భారత ఖండంగా ఉండేది. కానీ ఆ తర్వాత జరిగిన యుద్ధాల వల్ల టిబెట్ ప్రాంతం అనేది ఒక స్వతంత్ర దేశంగా మారడంతో దీంతో ఈ కైలాస పర్వతం వారికి దక్కింది. తర్వాత 1950లో చైనా వారు టిబెట్ను ఆక్రమించడంతో దీంతో కైలాస పర్వతం చైనా వారి ఆధీనంలోకి వెళ్ళింది. అయితే కైలాస పర్వతంపై ఆ మహాదేవుడు ఉన్నారని హిందూ మతస్థులు నమ్మడం, అలాగే ఎంతో మంది పర్వతారోహకులు ఈ పర్వతంను పూర్తిగా ఎక్కలేకపోవడంతో అక్కడ తమకు ఎదురైన కొన్ని సంఘటనల వల్ల అక్కడ ఆ మహాదేవుని శక్తులు ఉన్నాయని చెప్పుకొచ్చారు. దీంతో చైనా మాత్రం ఇవన్నీ తప్పుపట్టి ఓసారి ఒక నలుగురు పర్వతారోహకులను హెలికాప్టర్లో పర్వతం మీదకు పంపగా,
ఆ తర్వాత ఆ హెలికాప్టర్ పర్వతం మీదకు వెళ్ళడానికి సపోర్ట్ చేయక, అలాగే పర్వతం మీద అడుగుపెట్టిన ఆ నలుగురికి కొన్ని వింత సంఘటనలు ఎదురవడంతో భయంతో కిందికి వచ్చేశారు. ఇక ఈ విషయం తెలిస్తే తమ పరువు పోతుందని బయటకు ఎవరికి చెప్పుకోకపోగా రాను రాను ఈ విషయం అంతటా పాకింది. అయితే గతంలో పాకిస్తాన్ కూడా ఈ పర్వతం మీదకి ఎక్కి అక్కడ ఎలాంటి దేవుళ్ళు లేరని ఇండియన్స్ మనోభావాలు దెబ్బతీయాలని అనుకుంది. నిజానికి ఇండియా పాకిస్తాన్ మధ్య ఎప్పటి నుండో ఘర్షణలు నడుస్తున్న విషయం తెలిసిందే. కాస్త సందు దొరికితే చాలు ఇండియాను టార్గెట్ చేయడం తప్ప తమ దేశంను ఎలా ముందుకు నడిపించుకోవాలనే కనీసం ఆలోచన కూడా ఉండదు పాకిస్తాన్కు. అయితే కొన్నేళ్ల కిందట పాకిస్తాన్ కైలాస పర్వతంపై దేవుడి శక్తి లేదని భారత్కు తెలిసేలా చేయడానికి యుద్ధ విమానాలతో కైలాస పర్వతంపై అటాక్ చేసింది. కానీ దెబ్బకు సీన్ రివర్స్ అయింది. యుద్ధ విమానాలు కైలాస పర్వతం మీదకు పూర్తిగా వెళ్లకముందే ఆ యుద్ధ విమానాలు సిగ్నల్స్ కోల్పోయి ఎటు వెళ్లాలో తెలియక పైగా అవి ఎత్తుకు ఎగరలేని పరిస్థితిలో ఉండడంతో దెబ్బకు అవి కుప్పకూలాయి. నిజానికి పవిత్రమైన కైలాస పర్వతంపై విమానాలు తిరగవు. ఎవరైనా అలా ప్రయత్నించినా ఆ విమానాలు కనిపించకుండా పోతాయి. అలాంటిది పాకిస్తాన్ కూడా గతంలో అక్కడికి విమానాలు పంపించగా అవి ఇట్టే కుప్పకూలిపోయాయి. దీంతో పాకిస్తాన్ అక్కడ మళ్ళీ అలాంటి ప్రయోగాలు చేయకుండా ఇండియాపై నిత్యం ఇతర విషయాలలో టార్గెట్ చేస్తుంది. ఇక ఇటీవలే పహల్గామా ఉగ్రదాడి విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఇది కూడా మర్చిపోలేని ఘటనగా మారింది. దీంతో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య మరోసారి యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే ఈ పర్వతం యొక్క ఎత్తు 6.6 కిలోమీటర్లు. అందువల్లనే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతాలలో ఇది కూడా ఒకటిగా నిలిచింది. మనందరికీ తెలుసు ప్రపంచంలోనే అన్నిటికంటే ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అని. సో ఈ ఎవరెస్ట్ పై చివరి కోన వరకు ఇప్పటి వరకు 4000కు పైగా ప్రజలు ఎక్కారు. కానీ కైలాస పర్వతం ఎత్తులో దానికంటే తక్కువ అయినప్పటికీ ఏ ఒక్కరు కూడా పూర్తిగా ఇప్పటి వరకు ఎక్కిందే లేదు. ఇక కైలాస పర్వతం పాదాల వద్ద మానస సరోవరం, రాక్షస అనే సరస్సులు ఉన్నాయి. ఇక రాక్షస సరస్సులు అనేది రావణుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సరస్సుగా చెబుతారు. ఇక పరమశివుడు తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్య ఈ మానస సరోవరం సరస్సులోనే స్నానాలు చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ కైలాస పర్వతం మనిషి వృద్ధాప్యాన్ని వేగవంతం చేసే శక్తిని కలిగి ఉందని కొంతమంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. దీనికి గల కారణం ఒక మనిషికి 2 వారాల్లో పెరగాల్సిన గోళ్ల పొడవు అనేది ఇక్కడ కేవలం 12 గంటల వ్యవధి సమయంలోనే పెరిగిపోతున్నాయి. అలాగే జుట్టు కూడాను. ఈ కైలాస పర్వతం నుంచి సింధు నది, సట్లేజ్ నది, బ్రహ్మపుత్ర నది, కర్నాలి నది ఈ 4 నదులు ఉద్భవించి 4 వైపులా ప్రవహిస్తూ ఈ భూమండలాన్ని 4 భాగాలుగా చేస్తున్నాయి. ఇక పర్వతం శివుని యొక్క శాశ్వత ఆనంద నిలయం కాబట్టి హిందువులు పూజిస్తున్నారు. ఇక హిందువులే కాకుండా ఇతర మతాల వారు కూడా గౌరవిస్తున్నారు. విష్ణు పురాణంలో ఈ కైలాస పర్వతం గురించి ఏమని వివరించారంటే, ఈ పర్వతం 4 ముఖాలను కలిగి ఉందని, వాటిలో ఒకవైపు సింహరూపం కనిపిస్తే మరోవైపు గుర్రం, ఇంకోవైపు ఏనుగు, ఇక నాలుగవది నెమలి ఆకారంలో కనిపిస్తాయి. ఇందులో గుర్రం హయగ్రీవ రూపం కాగా సింహ పార్వతీదేవి వాహనం, ఏనుగు విఘ్నేశ్వరుని ప్రతీక అయితే నెమలి కుమారస్వామి వాహనం. ఇవన్నీ ఈశ్వర స్వరూపానికి ప్రతీకలుగా పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ పర్వతాన్ని ఎవరైనా ఎక్కారా, అలాగే ఎక్కడానికి ప్రయత్నించినా వారు ఏం చెప్పారనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఏళ్ల కిందట కొంతమంది సాధువులు ఎక్కేందుకు సాహసించారని, కానీ వారంతా కొంత దూరంలోనే మాయమయ్యారని చెబుతున్నారు. 1926లో హ్యూజ్ రట్లేజ్ అనే వ్యక్తి పర్వతపు ఉత్తర ముఖాన్ని అధ్యయనం చేసి 6000 అడుగులుగా గుర్తించి ఈ వైపు నుండి ఎక్కడం అసాధ్యంగా గుర్తించాడు. దాంతో ఈశాన్యపు అంచు నుంచి ఎక్కేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ తర్వాత 1928లో విల్సన్ ఆల్పేన్ అనే వ్యక్తి ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ తర్వాత 1936లో హర్బర్ట్ టీచీ అనే వ్యక్తి ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ తర్వాత ఈ పర్వతం చైనా దేశం ఆధీనంలోకి వెళ్ళాక 1980లో చైనా ప్రభుత్వం ఇటలీ దేశానికి చెందిన ప్రముఖ ప్రఖ్యాత పర్వతారోహకుడు అయిన రైన్హోల్డ్ మెస్నర్కి ఈ పర్వతం ఎక్కడానికి అవకాశం ఇచ్చింది. కానీ ఆయన ఇది ఎక్కడం నా వల్ల కాదని తిరస్కరించాడు.
ఆ తర్వాత 2001వ సంవత్సరంలో చైనా ప్రభుత్వం స్పెయిన్ దేశ బృందానికి ఈ పర్వతాన్ని ఎక్కేందుకు అనుమతినిచ్చింది. కానీ వారు కూడా ఎక్కలేకపోయారు. మ్యాప్లో టార్గెట్ లొకేషన్ సెట్ చేసుకుంటే అది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందని, ఏ టెక్నాలజీ కూడా ఇక్కడ పనికి రాకుండా పోతుందని, ఈ ప్రాంతంలో నావిగేషన్ చాలా కష్టంగా ఉంటుందని చాలామంది తెలిపారు. ఇక రష్యన్ పర్వతారోహకుడు సెర్గీ సిస్టియా కూడా ఈ పర్వతాన్ని ఎక్కేందుకు ప్రయత్నించినప్పుడు తనకు జరిగిన అనుభవం గురించి తెలిపాడు. తను కైలాస పర్వతానికి చాలా దగ్గరగా చేరుకున్నప్పుడు తన గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించిందని, ఒక్కసారిగా తనకు చాలా బలహీనంగా అనిపించిందని, దీంతో ఇకపై అక్కడ ఉండకూడదని వెంటనే అక్కడి నుంచి వెనక్కి వచ్చేశానని, అప్పుడు కాస్త మనసు తేలికపడిందని ఆయన తెలిపారు. ఇక కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అతీంద్రియ శక్తుల కారణంగా ఏర్పడిన పిరమిడ్ అని రష్యన్ నేత్ర వైద్య నిపుణుడు ఎర్నెస్ట్ మూలాదాషన్ అన్నారు. అలాగే కైలాస పర్వతం 100 రహస్య పిరమిడ్లతో నిర్మితమైందని ఆయన తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి నిర్మాణం లేదని, ఈ పర్వతం ప్రపంచంలోని ఇతర ప్రాంతాల కంటే చాలా భిన్నంగా ఉందని ఆయన తెలిపారు. కైలాస పర్వతం మిగిలిన పర్వతాల మాదిరి త్రిభుజాకారంలో ఉండదు, చతురస్రాకారంలో ఉంటుంది. అందుకే ఈ పర్వతానికి 4 ముఖాలు 4 దిక్కులుగా విస్తరించి ఉన్నాయని ఆయన తెలిపారు. ఇక కైలాస పర్వతం రేడియో ధార్మికతతో కూడుకున్నది. ఈ పర్వతం వాలు 65 డిగ్రీల కంటే అధికంగా ఉంది. అంటే అదే ఎవరెస్ట్ పర్వతంలోని ఈ వాల్యూ 40 నుండి 60 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ కారణంగానే పర్వతాలు ఎక్కేవారు కూడా కైలాస పర్వతానికి దూరంగా ఉంటారని చెబుతున్నారు. ప్రస్తుతం కైలాస పర్వతాన్ని అధిరోహించడంపై పూర్తి నిషేధం ఉంది. ఎందుకంటే భారతదేశం, టిబెట్తో సహా ప్రపంచంలోని నలుమూలల ప్రజలు ఈ పర్వతాన్ని పవిత్రమైన ప్రదేశంగా భావిస్తున్నారు. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాల వారు పవిత్రమైన ఈ పర్వతంపై కాలు పెట్టడం మహాపాపమని నమ్ముతున్నారు. ఈ నమ్మకాన్ని మూఢనమ్మకంగా నిరూపించడానికి ప్రయత్నించిన వారంతా ఆ ప్రయత్నంలోనే మరణించారని చెబుతున్నారు. ఇక్కడి నుంచి స్వర్గానికి వెళ్లే దారి ఉందని చాలామంది భక్తులు నమ్ముతున్నారు. ఇక ఈ ప్రపంచానికి kailasam తండ్రిగా, మానస సరోవరం తల్లిగా ఉందని హిందువుల విశ్వాసం. పట్టాభిషేకం తర్వాత రామలక్ష్మణులు, అలాగే చివరి దశలో పాండవులు, వశిష్ఠుడు, అరుంధతి, ఆది శంకరాచార్యుడు వీరంతా కైలాస పర్వత యాత్ర చేశారని హిందూమత గ్రంథాలు చెబుతున్నాయి. బుద్ధుని తల్లి మాయాదేవి కూడా మానస సరోవరంలో స్నానం ఆచరించి మంచి కొడుకు తనకు పుట్టాలని ప్రార్థించినట్లు బౌద్ధమత గ్రంథాలు పేర్కొన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మానస సరోవరంలో స్నానం చేసి కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉంటుందని భక్తుల విశ్వాసం. కైలాస దర్శనం భక్తులకు ఒక పవిత్రమైన అనుభూతి. మరి కైలాస పర్వతం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి.